హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. మా ఇంట్లో నేను చేసుకున్నటువంటి వరలక్ష్మీ వ్రతం పూజ ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. చాలా లేటుగా అయినా మిస్ అవ్వకుండా మళ్ళీ ఈ వీడియోని ఎందుకు పోస్ట్ చేస్తున్నానంటే, ఇందులో ఒక అమ్మవారి సాంగ్ పాడతాను. ఎవరికైనా నేర్చుకునే వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్లో లిరిక్స్ కూడా ఇస్తాను. అలాగే నేను చేసినట్టు వంటలు కూడా ఏదో ఒక రెసిపీ మీకు యూజ్ అవుతుంది, నేను కొలతలతో సహా చెప్తానండి. సో అందుకే మీకు ఎవరికన్నా ఈ వీడియో యూజ్ అవుతుందేమోనని లేట్ అయినా కానీ ఈ వీడియోని మిస్ అవ్వకుండా పోస్ట్ చేస్తున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేనైతే ఏ పండక్కి హడావుడి పడనండి, ఎందుకంటే ముందు రోజునైతే అన్నీ రెడీగా పెట్టుకుంటాను. ఇవి పెసరపప్పు గారెలకు పోసాను ఒక కేజీ దాకా. తర్వాత ఒక గ్లాసు మినపగుళ్ళు, గ్లాసున్నర బియ్యం పూతపిండికండి పూర్ణాలకి. అలాగే పులిహారకి పరవన్నానికి కూడా రైస్ గిన్నెలో పోసుకొని పక్కన పెట్టుకోండి. ఇవి వచ్చేసి చలివిడికండి, వాటర్ పోసి ఉంచాలి నైట్. పొద్దున్నే తడిపిండి అయితే చలివిడి బాగుంటుందని చెప్పేసి. తర్వాత పెసరపప్పు పచ్చిపప్పు కూడా రెండు గిన్నెలో పోసుకొని ఉంచుకున్నాను. ఇవి వాటర్ పోయే అవసరం లేదు, లేవగానే వాటర్ పోసినా సరిపోతుంది. అలాగే బెల్లం ఇలాచీ కూడా రెడీగా పెట్టుకున్నాను. అలాగే పులిహోరలోకి పచ్చిమిర్చి, పల్లీలు, ఇంగువ ఇవన్నీ కూడా ఒక చాట పెట్టుకుంటే మార్నింగ్ టక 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 పనులు అయిపోతాయండి. అలాగే గారెల్లోకి ఉల్లిపాయలు, అల్లం, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా ఒక చాట పెట్టుకున్నారనుకోండి, మార్నింగ్ వేటి కోసం వెతికే పని ఉండదు. ఇలా అన్నీ కూడా ఒక చాట పెట్టేసుకొని నానపోసే నానపోసుకొని ఉదయం కడిగేవి కూడా గిన్నెలో పోసి పక్కన పెట్టి మూతలు పెట్టేసుకున్నాం అనుకోండి, ఈజీగా లేవగానే పనెమ్మటి పని పనంట పని అసలు ఏవి వెతికే పని లేకుండా చక్కగా పనులు ఫాస్ట్గా అయిపోతాయి అనమాట. నేనైతే మార్నింగ్ లేవగానే ఫస్ట్ పచ్చిపప్పులోకి పెసరపప్పులోకి ముందు వాటర్ పోసుకున్నాను. ఇవి నానేలోపు చలిమిడికి నానపోసుకున్నటువంటి బియ్యాన్ని బుట్టకు పోసేసుకున్నాను. తర్వాత పరవన్నానికి బియ్యం కడిగేసుకున్నాను, పులిహోరకు కూడా కడిగాను. తర్వాత పెసరపప్పు బుట్టకు పోసుకున్నాను. తర్వాత చక్కగా పాలు పొంగించుకున్నాను. పాలు పొంగించుకొని ఇవి పా పాయసం అయ్యేలోపు తర్వాత పూర్ణాలకి పచ్చిపప్పు ఒక గంట నానితే సరిపోతుందని చెప్పాను కదా, టూ విజిల్స్ రాస్తే సరిపోతుందండి. తర్వాత ఈలోపు పిండిని పట్టేసుకొని చలివిడికి జల్లెడ పట్టించుకొని తర్వాత వీటికి పాకం కూడా ప్రిపేర్ చేసుకుంటే అయిపోతుంది. మనం ఇక్కడ చలివిడికి ఏ పాకం అంటే కరెక్ట్గా ఉండ పాకం అయితే సరిపోతుందండి. మనం అరిసెల కన్నా కూడా కొంచెం తక్కువగా అరిసెల పాకమైనా సరిపోతుంది. ఇలా తీసుకున్న తర్వాత మరీ టైట్గా పిండి పోసుకోకండి, చలివిడి నోట్లో వేసుకుంటే కరిగిపోవాలి. తర్వాత అందులోకి జీడిపప్పులు, అలాగే కొబ్బరి ముక్కలు, ఎండు కొబ్బరి ముక్కలు కూడా నేతిలో వేయించుకొని కలుపుకుంటే చాలా బాగుంటుందండి చలివిడి అయితే. ఇది వన్ వీక్ దాకా ఉంటుంది. తర్వాత పూతపిండిలో పట్టేసుకొని అందులోకి కొంచెం షుగరు, అలాగే తినే సోడా వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పూర్ణాల పిండిలోకి మనం ఎంతైతే పచ్చిపప్పు తీసుకున్నామో అంతే బెల్లం కూడా తీసుకొని, బెల్లంతో పాటు నేను పచ్చిపప్పు స్మాష్ చేయకుండా ఎందుకు వేసానంటే చక్కగా మెత్తగా ఉడికిపోయాయి. ఆ బెల్లం కరిగి ఈ పచ్చిపప్పు ఉడికేటప్పుడు మనం ఇలా గంటె వెనక దానితో ఎనుపుతూ ఉంటే సరిపోతుందనమాట. మనం ప్రత్యేకంగా పడితే పిండి పిండిగా ఉంటుంది. తర్వాత ఇలా చూసారా, అదే దగ్గర పడిపోతూ ఉంటుంది ఒక ఫైవ్ are ten మినిట్స్లో. తర్వాత కొంచెం నెయ్యి ఇలాచీ పొడి కూడా వేసుకొని ఇలా దగ్గర పడ్డ తర్వాత మరీ మెత్తగా అవసరం లేదండి. చూసారా, చక్కగా అలా బొంబాయి రవ్వ టైప్లో వచ్చేస్తుంది. ఆ టైప్లో వచ్చేస్తే సరిపోతుంది. ఇది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఉండలు చేసుకొని పక్కన పెట్టేసుకున్నారనుకోండి, ఇంకా చక్కగా గారెలు పూర్ణాలు అన్నీ ఒకేసారి వేసుకోవచ్చు. ఈలోపు నేను దేవుడి దగ్గరికి అన్నీ కూడా రెడీగా పెట్టేసుకుందామని చెప్పేసి దేవుడి దగ్గరికి వచ్చానండి. ఇలా కలసం రెడీ చేసుకున్నాను. ముందుగా అయితే మనం కలశానికి మనం అక్షింతలు, పసుపు, కుంకుమ, గంధం అన్నీ కూడా వేసేసుకొని దానికి తమలపాకుతో కంకణం కూడా కట్టి, అలాగే చుట్టూ కూడా కలసం లోపల తమలపాకులు కూడా పెట్టాలండి. పెట్టిన తర్వాత చక్కగా ముందైతే కలసాన్ని రెడీ చేసుకొని పక్కన పెట్టుకొని మనం పూజ సామాన్లన్నీ కూడా మనం చేసుకున్న వంటలు అన్నీ కూడా రెడీగా పెట్టుకొని, అలాగే వరలక్ష్మి వ్రతం కథ, అలాగే ఆచమనం, అగంధ పూజ చేసుకొని తర్వాత వరలక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తర శతనామావళి కూడా చదువుకోవాలండి. మనం సింపుల్గా చేసుకుంటున్నాం కదా, మనం వ్రతం ఏం నోచుకోవట్లేదు కదా అని ఏం ఫీల్ అవ్వకండి మీరు. వ్రతమైనా పూజ అయినా ఒకటేనండి. చక్కగా నేనైతే ఇక్కడ చదివినవి అవన్నీ కూడా వీడియోలన్నీ మిస్ అయ్యాయండి. వీడియో స్టార్ట్ చేస్తే నాకు కాన్సన్ట్రేషన్ దాని మీద ఉండదు అని చెప్పేసి పూజ స్టార్ట్ అయిన తర్వాత పూజ అయిపోయిన దాకా కూడా వీడియో అయితే తీసుకోలేదండి. తర్వాత లాస్ట్ ఎండింగ్లో మా బాబు వచ్చి కొంచెం కొంచెం క్లిప్లు అయితే తీశాడు. నేను ఇప్పుడు ఒక చిన్న పాట పాడతానండి అమ్మవారిది.
శ్రావణ మంగళ గౌరీ శ్రీ త్రిపుర సుందరి శుభములను వసగేటి పార్వతి పరమేశ్వరి పార్వతి పరమేశ్వరి శ్రావణ మంగళ గౌరీ. హిమపుత్రి శైలపుత్రి శ్రీ గాయత్రీవమ్మ హిమపుత్రి శైలపుత్రి శ్రీ గాయత్రీవమ్మ హరిహర మహాదేవుని అర్ధాంగి వినీవమ్మ అర్ధాంగి వినీవమ్మ. పదునాలుగు భువనాలను పాలించెడి మాయమ్మ పదునాలుగు భువనాలను పాలించెడు మాయమ్మ పసుపు కుంకుమ పెట్టి పూజించెదమమ్మ పూజించెదమమ్మ. శ్రావణ మంగళ గౌరీ శ్రీ త్రిపుర సుందరి శుభములను వసగేటి పార్వతి పరమేశ్వరి పార్వతి పరమేశ్వరి. మహాలక్ష్మి మహాదేవి మాతా మహేశ్వరి మహాలక్ష్మి మహాదేవి మాతా మహేశ్వరి మణిద్వీపవాసిని లలితా పరమేశ్వరి లలితా పరమేశ్వరి. సర్వేశ్వరి సర్వమయీ సర్వశక్తి స్వరూపిణి సర్వేశ్వరి సర్వమయి సర్వశక్తి స్వరూపిణి సర్వమంగళకారిణి సౌభాగ్యదాయిని సౌభాగ్యదాయిని. శ్రావణ మంగళ గౌరీ శ్రీ త్రిపుర సుందరి శుభములను వసగేటి పార్వతి పరమేశ్వరి పార్వతి పరమేశ్వరి.
తర్వాత మామయ్య గారు అత్తయ్య గారికి ఇలా కంకణం కట్టిన తర్వాత నేను అన్ని పూజకి అన్నీ రెడీగా పెట్టిన తర్వాత అత్తయ్య గారు వచ్చి చక్కగా పూజ చేసుకున్నారు. తర్వాత అమ్మవారికి వరలక్ష్మి వ్రతం ఇలానే చేయాలి అలానే చేయాలని ఏమీ లేదండి. మనం ఎంత భక్తి శ్రద్ధలతో చేసామో అదే ముఖ్యమండి. ఇన్ని రకాల వంటలు అన్ని రకాల వంటలని కూడా ఏమి ఉండదు. నెక్స్ట్ వచ్చేసి ముందు పెద్ద ముత్తైదు మా అత్తయ్య గారికి తాంబూలం ఇచ్చి మొదట ఆశీర్వాదం తీసుకున్నానండి. మనకి శక్తి కొలది ముగ్గురికి, ఐదుగురికి, తొమ్మిది మందికి, ఎంతమందికైనా సరే ఆకు, పండు, వక్క, గాజులు, మీకు చేతైతే జాకెట్ ముక్క పెట్టి చక్కగా ఇలా అక్షంతలు తీసుకోవాలి. కాళ్ళకు పసుపు రాసి మెడకి గంధం పూసి కుంకుమ పెట్టి ఇలా వాయనం ఇచ్చుకోవటం వల్ల మనకి సకల సౌభాగ్యాలు లభిస్తాయండి. తర్వాత ఇక్కడ వచ్చేసి అత్తయ్య గారు చెయ్యి కొంచెం కొట్టలేను అంటే నేనే కొట్టేశాను కొబ్బరికాయ. నెక్స్ట్ అత్తయ్య గారు వచ్చి హారతి ఇచ్చారండి.
క్షీరాబ్ధి కన్యకకు శ్రీ మహాలక్ష్మికిను నీరజాలయమునకు నీరాజనం నీరాజనం.
తర్వాత అత్తయ్య గారు మామయ్య గారి దగ్గర ఆశీర్వాదం తీసుకున్న తర్వాత మా అత్తయ్య గారు నేను కూడా మా వారికి మా మామయ్య గారి దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకున్నామండి. ఇలా వరలక్ష్మి వ్రతం చాలా సింపుల్గా ఇంట్లోనే మనకి చేతైనటువంటి నైవేద్యాలు పెట్టి చక్కగా తీసుకోవచ్చండి. తర్వాత వచ్చేసి ప్రసాదాలు నైవేద్యాలు కూడా అమ్మవారి వ్రతం అవన్నీ కూడా నేను వీడియో అయితే తీయలేదండి. చెప్పాను కదా నాకు కాన్సన్ట్రేషన్ కుదరదనమాట, సో వీడియోస్ తీయలేదు. నెక్స్ట్ వచ్చేసి ప్రసాదాలన్నీ కూడా అత్తయ్య గారికి మామయ్య గారికి కూడా పెట్టేసాం. చాలా బాగా కుదిరాయండి. మనం అంత పర్ఫెక్ట్గా ఇంట్లో ఏదైనా ఫంక్షన్ అప్పుడు కుదిరినా కుదరపోయినా అమ్మవారి దగ్గర మనం ఏది కూడా టేస్ట్ చేయకుండా వండినా సరే పర్ఫెక్ట్గా కుదురుతుంది. నైవేద్యాలన్నీ కూడా చాలా బాగా కుదిరాయండి. నేను వచ్చేసి పాసెం, పులిహోర, గారెలు, పూర్ణాలు, వడపప్పు, చలివిడి, అలాగే అన్నం నైవేద్యం కూడా పెట్టేశానండి. చాలా ఫాస్ట్గా ఎటువంటి హడావుడి లేకుండా అమ్మవారి వ్రతం అయితే నాకు కంప్లీట్ అయిపోయిందండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే like చేయండి, అలాగే ఎలా ఉందో comment చేయండి. మీ ఇంట్లో వరలక్ష్మి వ్రతం కూడా ఎలా జరిగిందో నాకు comment సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you అండి. Thank you for watching.